మనం ఏం చేయాలి అది చేసి మొత్తం గుంజేసుకున్నాం. ఒప్పుకుంటున్నా నేను. ఆ వ్యక్తి కూడా చూడొచ్చు, నాకేం భయం లేదు. ఎందుకంటే అన్న కష్టపోయినోనికే దాని వాల్యూ తెలుస్తుంది.
ఎస్.
నువ్వు పుక్కట్ల కూర్చున్నానికి నేను 40% ఇచ్చిన నీకు ఏం నొప్పి పెట్టుకొని ఉండకుండా నన్ను బద్లాం లేపి నన్ను అంతా చేసి ఇది చేసిండు అది చేసిండు అని చెప్పి మళ్ళీ బయట అది లీక్ చేయడం నాకు నచ్చలే. నువ్వు ఎట్లయితే మంచితనంతో నువ్వు అట్లా చేసినావో నేను కూడా సేమ్ అదే మంచితనంతోనే అట్లా చేసిన
దీన్ని బట్టి సూర్యాబాయికి ఏమర్థమైంది ఆ సందర్భంలో? ఇప్పుడు కాదు,
సందర్భంలో అంటే మనము మంచి చేయాలని పోయినా కూడా మనకు చెడు అవుతుంది. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి అని నాకు అర్థమైంది. మనది అని చెప్పి మనది అని లేదన్నా, లే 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 ఇప్పుడు అసలు ఇక లే ఛాన్స్ లేదు.
పెడుతుండా ఇప్పుడు అట్లా మళ్ళీ సంకలేసుకొని తిరుగుతున్నాడా?
ఇంకా గుంజేసుకున్నా ఛాన్స్ లేదు.
ఓకే.
అక్కడక్కడ ఏదో వేసుకుంటున్నానంట చేసుకోండి. నేను చెప్పిన ఒకటే, నీకు నామే పగ తీర్చుకోవాలనిపిస్తే నీ ఇష్టం రబ్బ ఏమన్నా వేసుకో, నా తప్ప అయితే ఏదీ లేదు. ఎందుకంటే వేరే వానికి నువ్వు అమ్మినావు, వేరే అదే మొత్తం అంతా కర్త కర్మ క్రియ మనమే పెట్టింది వేరే వాడిని. నువ్వు ఎలా అయితే మంచితనంతో నాకు ఇట్లా బ్లేమ్ చేసినావో నేను అలానే మంచితనంతో గుంజేసుకున్నా.
ఓకే. ఇల్లీగల్ దాంట్లోకి ఇన్వాల్వ్ అవుతాడా సూర్యాబాయ్, లేదంటే లీగల్గా ఉన్నాయి న్యాయంగా ఉన్నట్లకే ఇన్వాల్వ్ అయ్యి సపోర్ట్ చేస్తాడా?
90% న్యాయంగా ఉన్నదానికే నేను సపోర్ట్ చేస్తా. 10% ఇల్లీగల్ అది అని తెలిసిన కొన్ని పరిస్థితులు ప్రభావాన్ని ఆపోజిట్ పర్సన్లో బట్టి చేయాల్సి ఉంటుంది.
సూర్యాబాయ్ కొట్టేది పెద్ద కొండని, సాయాలు చేస్తున్నా అనేది కావచ్చు, సంస్థ నడిపిస్తున్నా అనేది ఒక చిన్న కుండ లాంటిది. కుండలో రూపాయి వేసి 1,00,000 రూపాయలు దొబ్బి కుండలో రూపాయి వేసి నేను సాయం చేస్తున్నా అని చెప్పుకుంటుండు.
నేనేం చెప్పుకుంటలే అన్న, నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని కూడా ఎక్కడ నేను చెప్పుకోవట్లే. అండ్ మనం కొండలు చేస్తున్నామని చెప్పి కూడా నేను ఎక్కడా అనుకోవట్లేదు. నేను కొండలు చేస్తున్నానా బండలు చేస్తున్నానా ఆ భగవంతునికి తెలుసు. అండ్ నా దగ్గర ఏందుందో ఏం లేదు ఆ భగవంతునికి తెలుసు. మనం చేసే ఒక్కరికైనా సరే జెన్యున్గా చేస్తున్నామని నా మనస్సాక్షికి తెలుసు.
ఓకే అన్న, ఇంతకుముందు మీరే అన్నారు ఇల్లీగల్ కూడా ఒక 10% చేసినా. ఇల్లీగల్ గా చేసినప్పుడు ఎవరైనా మిడిల్ క్లాస్ వల్ల ఏది కావచ్చు
అలాంటిది ఎప్పుడు కూడా అస్సలు అన్నావు, అస్సలు నేను చెప్తున్నా కదా, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర కూడా నేను డీలింగ్ చేయ.
లేదు. ఓకే.
ఎవరైతే లంచాలు తిని ఉంటారో, ఎవరి దగ్గర అయితే దొంగ సొమ్ము ఉంటుంది, ఎవరైతే 10 మందిని ముంచుంటారో అలాంటి వాళ్ళ దగ్గర మాత్రమే నేను ఇవన్నీ అస్సలు చేయ. ఎందుకంటే మనం కూడా ఆ స్థాయి నుంచే వచ్చిన, నేను ఆ స్థాయి నుంచి నేను ఆ స్థాయి నుంచి వచ్చిన.
సో ఎస్, అదే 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 జనాల క్లారిటీ ఒకటి కావాలి కాబట్టి అడుగుతున్నా.
అలాంటి వాళ్ళకి నేను ఇంకా ఫ్రీగా చేసి పెడతాను. చేసి పెట్టిన రోజులు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి.
ఓకే
ఎక్కువ ఎవరైతే చెప్పాను కదా, అలా వచ్చిన వాళ్ళ దగ్గర మాత్రమే. అంటే ఇల్లీగల్ మీన్స్ మీరు అనుకున్న అలా కాదు, దొంగ సొమ్ము, అది
ఓకే
దొంగ సొమ్ము వస్తుంది, తీసుకోవడంలో తప్పు లేదు కదా. అది తీసుకెళ్ళి నన్ను వేరే వాళ్ళు ఏమన్నా అనుకోని అన్న, నా సాటిస్ఫై కోసం మనం చేసింది మనం చేస్తున్నాం అంతే.
సూపర్. సూర్యాబాయ్ ఒకటి, ఇప్పుడు సూర్యబాయిని మీట్ అవ్వాలన్నా లేదంటే ఏదన్నా విషయంలో కలవాలన్నా ఎట్లా?
అది మ్యాక్సిమం అయితే ముందులాగా లేదన్న ఇప్పుడు. అంటే I mean నా నెంబర్లు లేవు, పాత నెంబర్లు లేవు, ఏవీ లేవు. అండ్ అందులో ఓన్లీ ఫీడ్ కొంతమంది పాత నెంబర్ ఒకటి మాత్రమే పనిచేస్తుంది. అది కూడా మ్యాక్స్ వాట్సాప్ కాలే, నార్మల్ కాల్ ఎత్తాను నేను. నా నెంబర్లన్నీ చేంజ్ అయిపోయినాయి. మీకు వెళ్ళేటప్పుడు నా పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చి వెళ్తాను నేను.
Thank you.
వెళ్ళేటప్పుడు పర్సనల్ నెంబర్ కూడా ఇచ్చి వెళ్తాను నేను.
ఓకే
అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా అండ్ మీరు కాల్ చేసారు, ఇంకా 3 days అయితే దాంట్లో కూడా బ్యాలెన్స్ అయిపోతుంది. <laughs> నిజం ప్రామిస్ చెప్తున్నా.
ఓకే
ఇదే ఒకటి నా దగ్గర ఇంకో నెంబర్ ఉంది, మీరు దాన్ని ఆ నెంబర్ మీకు కాల్ చేస్తే మీకు అది కలవదు, అది బంద్ అయ్యి 2 months అవుతుంది.
okay okay.
810 number కలవదు, 2 months అవుతుంది.
మరి ఎట్లా ఏదైనా ప్రాబ్లం గురించి రావాలి
ఈ 9515 నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ కూడా ఇంకో 3-4 days అయిపోతుంది. మీరు 1 week తర్వాత చేసినట్టయితే మీకు కలవకపోయేది నెంబర్ అది.
అంటే ఇవ్వాలని ఉందేమో సూర్యభాయ్ సంతోష్ ఇంటర్వ్యూ ఇవ్వాలని.
అదే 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 అంటే ఎవరి దగ్గర కూడా లేదు నెంబర్స్, అసలు ఎవరి దగ్గర లేవు నా నెంబర్లు.
ఓకే అన్న, ఏంటి సూర్యాభాయ్ యాటిట్యూడ్ కావచ్చు, లేదంటే మాట్లాడే విధానం కావచ్చు, దాన్ని కొంచెం మితిమీరి మాట్లాడాలంటే బల్పు కావచ్చు, ఏంటి అంటే ఏం చెప్తాడు సూర్యాభాయ్?
అంటే అన్న ఒకప్పుడు సూర్యాబాయి వేరు, ఏదన్నా జరిగితే రియాక్ట్ అయిపోయేది తొందరగా. ఏదన్నా ఎవరన్నా ఇలా చేస్తే ఇలా చేయాలని చెప్పి డిసిషన్ తీసుకునేటోడిని. వద్దు, మనం సమాజంలో ఒక మంచి పౌరునిగా మంచి వ్యక్తి అనిపించుకుంటున్నాం. మనం ఎదిగే కొద్దీ ఆలోచన విధానం కూడా పెంచుకోవాలా, మనం ఉండే విధానం కూడా మార్చుకోవాలా. వద్దు మనకి ఈ లేనిపోనివన్నీ మనకు అవసరం లేదు, చాలు చేసేసాం చూసేసాం వద్దు. పేషెన్స్ ఎక్కువ పెంచుకున్నాను నాలో నేను.
సూపర్.
ఓపిక విధానం, స్పందించడం అది పెద్ద గొప్ప కాదు. మనం స్పందించే దానికి చాలా పెద్ద అది ఉండాల.
ఆలోచించి స్పందించాలి.
మన స్పందన మనం దానికి స్పందిస్తున్నాం అంటే అది చాలా పెద్ద కారణమై ఉండాల.
సూపర్.
ప్రతిదానికి స్పందించేవాడు నా దృష్టిలో అది మనిషి అయితే కాదు.
అదే అదే యాక్చువల్లీ నిన్ను పిలిపేయడానికి కారణం కూడా
చెప్తున్నా కదా, ఆ మనిషి వేరు. మీరు అదే ఒక వ్యక్తి ఒకప్పుడు ఇంటర్వ్యూ చేసిన అది వేరు, 100% నేనే ఒప్పుకుంటా.
6 months back Suryabhai వేరు.
ఆ సూర్య వేరు, ఆ సూర్య లేడు.
ఓకే.
ఎందుకంటే ఎంత మనం స్పందన తక్కువ ఉంటే అంత గౌరవం మనకి, ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ. అంటే నేను నేర్చుకున్న ప్రకారం దాన్ని వేరే వాళ్ళు పొగరు అనుకుంటారా, బలుపు అనుకుంటారా, యాటిట్యూడ్ అనుకుంటారా, అది నేను వాళ్ళకే వదిలేస్తున్నా. నేనేందో, నా ఆలోచన విధానం ఏందో, నేను ఎలా ఉండాలనుకున్నానో నేను అదే వేలో ఉన్నా. నాకొద్దు ఈ కొట్లాటలు, ఈ పంచాయతీలు, ఎవరో ఈ రూమర్స్, ప్రతిదానికి కాళ్ళు దువ్వేవాడు వాడు వేస్ట్ కాదని చెప్పి నేను తెలుసుకున్నా.
ఓకే, అంటే నేనే అంటే అప్పట్లో ఉన్న సూర్యాబాయ్ వేస్ట్ కాడని మీరే డిసైడ్ అవుతున్నారా?
అందుకు నా క్యారెక్టర్ని నేను మార్చుకున్నా. అంటే అప్పట్లో ఉన్న సూర్యాబాయిని నేను మెన్షన్ చేసి చెప్పలేదు, ప్రతిదానికి కాలు దువ్వేటోడు
ఓకే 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 okay.
వేస్ట్ అని చెప్తున్నా నేను. ఎందుకంటే తెలివైనోడు ఎక్కువ స్పందించడు, ఎక్కువ దేన్ని సీరియస్గా తీసుకోడు, కూల్గానే సరే ఒకరు మన మీద బ్లేమ్ చేసినా సరే తెలివితోనే ఓపిక్గా కొడితేనే బాగుంటుందని నా ఆలోచన.
Super. Suryabhai, ఇల్లు మొత్తం విశాలంగా ఒక ఇట్లా చేసినావు ఏంటి?
చాలా చాలా బాగుందన్న. అంటే ఇక దాన్ని చెప్పడం కూడా నాకు ఇష్టం లేదన్న. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్పడం ఇష్టం లేదంటున్నా అంటే కొంతమంది అండ్ హోమ్ టూర్ అని చెప్పి కూడా చాలా మంది నాకు కాల్ చేశారు, మెసేజ్లు కూడా పెట్టారు.
మమ్మీ ఫోటో.
నేను ఎవరికి ఇవ్వలేను. ఎందుకంటే ఈ బాత్రూమ్ నాది బంగారము, అది నా బంగారంతో కట్టించిన, ఇది నా బంగారంతో అనేది నాకు ఇష్టం లేదు. ఈ హోమ్ టూర్ కూడా చూపించుకునే అవసరం లేదు. ఏదైనా అనిపిస్తే నేను అక్కడ కూర్చొని, నాకు ఒక దేవాలయం అది, మా అమ్మ కూర్చుంటున్న ఒక అంటే ఇప్పుడు ఎక్కడైతే నేను నిర్మించుకున్నానో అది నాకు ఒక దేవాలయం.
అవును.
ఆ దేవాలయంలో ఎందుకు మనం చూపించుకునేది అంత అవసరం అన్నట్టు నేను చూపించలేదు ఎవరికి. పర్లేదు, నా మనసు ఎలా అయితే విశాలంగా అయితే ఉందో, అండ్ నేనున్న స్థలం కూడా బాగానే విశాలంగా కట్టుకున్నా.
ఎన్ని ఫ్లోర్లు కట్టినావన్నా బిల్డింగ్?
మా అమ్మ కోసం సపరేట్గా కట్టించా, అండ్ వేరే గెస్ట్లు వస్తే అదే సపరేట్ ఉంది.
ఎంత ఖర్చు అయిందన్నా?